శ్రీ గురుభ్యోం నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా బుజ్జిగారు Master గారి హోమియో వైద్య ప్రారంభము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. ఇక Master గారి కరుణ వైద్యములకు సంబంధించి కొద్దిగా ఇట కథనము గావించి ధన్యుడనయ్యదను. మా సోదరమిత్రుడు గోపిరెడ్డి పరోపకా పరోపకార పారీణుడు. అతని జీవ సంస్కారము అట్టిది. మా ప్రాంతం గోపిరెడ్డి గారిటండి, వాళ్ళ ఊరి నుంచి వైద్యం కోసమే గుంటూరు వచ్చేవాళ్ళట కొంతమంది పల్లె జనులు, పల్లెటూరు వాళ్ళు. పాపం వాళ్ళకి చదువు ఉండేది కాదు కదండి. అందువల్ల ఏదైనా కాగితం ఏమన్నా చదవాలన్నా తెలియదు, గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళటం తెలియదు, అక్కడ డాక్టర్లతో మాట్లాడటం తెలియదు కదండి. పాపం గోపిరెడ్డి గారటండి వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్ళటం, వాళ్ళకి వైద్యం చేయించటం, అట్లాగే వాళ్ళకి కావాల్సిన మందు చీటీలు అవి, అందులో ఇంగ్లీష్ ఏమన్నా ఉంటే అది చదివి పెట్టడం, ఇవన్నీ చేసేవాళ్ళటండి. చూడండి నిజంగా అసలు మరి అసలు ఏమంటే మనము సహజంగా మన నడవడికలో మన ప్రవర్తనలో ప్రత్యేకంగా బోర్డు పెట్టుకొని మనము సేవ అని ఏం చెయ్యక్కర్లా. అట్లా ఏమైంది, ఆయనకు ఆసుపత్రిలో సిబ్బంది, ఆసుపత్రి స్టాఫ్తో కొంతమందితో పరిచయం ఏర్పడిందటండి. అయితే ఈ ఆఫీస్ స్టాఫ్లో, అంటే ఆసుపత్రి యొక్క ఆఫీస్ స్టాఫ్లో ఒక మహిళోద్యోగి ఉందట. ఆమె యొక్క తమ్ముడు, ఆయన పేరు బాలయ్య. ఈ బాలయ్య గోపిరెడ్డి గారికి ఫ్రెండ్ అయ్యాటండి, మిత్రుడయ్యాట. అతని గుండా పున్నయ్య శాస్త్రి గారికి కూడా స్నేహం ఏర్పడిందటండి అతనితో, ఆ బాలయ్య అనేటువంటి ఆయనతో. అయితే ఈ బాలయ్య ఉబ్బసముతో బాధపడుతుండేవాడు. ఆస్తమా అంటాం కదండి ఉబ్బసము, పాపం దాంతో బాధపడుతూ ఉండేవాట ఈ బాలయ్య. ఈ పిశాచం ఎప్పుడు ఆవహించి పీడించునో చాలా దుర్భరమైన బాధ, బ్రతుకనీయదు, చావనీయదు. అతనికి ప్రభుత్వ ఆసుపత్రిలోని శ్వాసకోశ నిపుణులు దీర్ఘకాలము వైద్యము చేసిరి, ఫలితము శూన్యము. అతని బాధ చూడలేకటండి గోపిరెడ్డి గారు ఇతన్ని మాస్టర్ దగ్గరికి తీసుకొచ్చారట.
అయితే అవి శ్రీవారు వైద్యమును ఆరంభించుచున్న రోజులు, మాస్టారు వైద్యాన్ని ఆరంభిస్తున్నటువంటి రోజులండి. వారికి తగిలిన మొదటి శ్వాసకోశము కేసు, ఊపిరితిత్తులకు సంబంధించిన అంటే శ్వాసకు సంబంధించినటువంటి కేసు మాస్టర్ గారికి అది మొట్టమొదట. మాస్టర్ గారికి మాస్టర్ గారు అతనికి మందిచ్చి మరునాడు రమ్మనలేదు, తన ఇంటనే ఉంచుకొన్నారు. ఇతడు శ్రీవారికి భౌతికముగా ఎట్టి పరిచయము గలవాడు కాదు. కానీ వారికి సంబంధించని వాడెవ్వడు అంటే మనం అనుకుంటున్నాం కదా, అంతకుముందు ఏమన్నా పరిచయం ఉందా మాస్టర్ కంటే, పరిచయం లేదు అని అంటూ మాస్టర్కి సంబంధించని వారు ఎవ్వరు అని అంటూ ఉన్నారండి పుణ్యశాస్త్రి గారికి. మాస్టర్ గారికి వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు నాకు తెలియని వాళ్ళు అనేది ఉండదు కదండి. ఆయనకి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? ఉండరు. అది ఆత్మానుబంధము. అతని బాధకు మాస్టర్ గారి గుండె నీరైనది. అతనికి మేము చదువుకొను గదిలో మంచము వేసి దానిపై అతనికి శయనమును గూర్చిరి. ఏవో హోమియో పుస్తకములు పఠించుటయు, అతనికున్న పరిస్థితిని అప్పటి వేదలను బట్టియు మందు వేయుటయు, అతనిని కనిపెట్టుకుని ఆ మంచము వద్దనే క్రింద కూర్చుండుటయు, ఇట్లు నాలుగు అహోరాత్రములు గడిచినవి. ఎందుకు ఇక్కడ నాలుగు రోజులు అనొచ్చు కదా, నాలుగు అహోరాత్రములు అని అన్నారు ఎందుకు పున్నయ్య శాస్త్రి గారంటే, ఇక్కడ రాత్రిపూట కూడా మేలుకొని ఉండటమే, పగలు మేలుకొని అతన్ని కాపలా గాయటము, ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు ఏమన్నా మందు పనిచేసిందా అని చూడటము, రాత్రిపూట కూడా అట్లా అబ్జర్వ్ చేయటము, అందువల్ల అహోరాత్రములు అన్నారు. రాత్రిపూట మళ్ళీ ఎవరికి వాళ్ళు పడుకోవటం కాదండి. బాలయ్యకు ఉపశాంతి కలుగలేదు. నాలుగు రోజులు ప్రయత్నించినా ఈ బాలయ్య అనే అతనికి ఉపశాంతి కలగలేదండి. మాస్టర్ గారికి అతనికి వల్లనే నిద్రాసుఖము లేదు. శ్రీవారి హృదయము తల్లడిల్లుచుండెను. మధ్య మధ్య గోపిరెడ్డి వచ్చి చూచిపోవచున్నాడు. మాస్టర్ గారికి విడిచిపెట్టి పెట్టి తిని ఇంకా ఏమీనూ పర్వాలేదని అతని ధీమా. ఆ గోపిరెడ్డి గారు ఆ బాలయ్య తాలూకా వాళ్ళకు కూడా ఏం పర్లేదు, మాస్టర్ గారి దగ్గర ఉన్నాళ్ళు ఏం పర్లేదు అని చెప్తున్నా వాళ్ళకు కూడా ధీమాగా ఉంది. గోపిరెడ్డి గారి మాట మీద వాళ్ళకు కూడా ధీమాగా ఉందట. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేనేమో మాస్టర్ గారి ప్రక్కనే క్రింద కూర్చుండి మధ్య మధ్య రోగికి ఉపశాంతిని ప్రసాదింపమని దేవుని మనస్సులోనే ప్రార్థించుచు వలసిన ఉపచారములు ఉపచారములు మాస్టర్ గారి ఆదేశ ప్రకారము గావించుచుంటిని. శ్రీ రాధాకృష్ణ కూడా ఇట్లే చేసెను. మరలా పరీక్షల నిమిత్తము చదువుకొనక తప్పదు. నేను నవీన ఆర్థిక శాస్త్రము, ఆర్థిక సిద్ధాంతము అను ఆంగ్ల భాషలోని ఉద్గ్రంథమును పఠించుచుంటిని.
అది సుమారు వెయ్యి పుటలు కలిగినది, మిక్కిలి బరువైనది. Master గారు ఏదో హోమియో గ్రంథము గాఢముగా అవలోకించి ఒక మందును పట్టుకొని సంతసించిరి. కొండెక్కినట్లయ్యను. బాలయ్యపై దానిని ప్రయోగించి పరిశీలించిరి. పరమేశ్వర పరమ కృప వలన Master గారి తపస్సు పండినది. ఆ మందు వాడిన రెండు గంటలకు, అనగా రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటలకు అతనికి చల్లని ఉపశాంతి లభించినది. ఇక నిద్రాదేవి అను తల్లి అతనిని తన ఒడిలోనికి చేర్చుకున్నది. Master గారి సంతోషమునకు మేరలేదు. శ్రీవారి ప్రాణము కుదుటపడినది. బాలయ్య మంచముపై అటు తిరిగి పరుండి ఉండెను. అది గమనించిన అమ్మగారు ధైర్యముగా శ్రీవారిని భోజనమునకు రమ్మని పిలువ సాహసించిరి. శ్రీవారి వెంట నేనును రాధాకృష్ణయు వంటగదిలోనికి ప్రవేశించితిమి. కడుపు నిండా భోజనము చేసి తిని. పాపం ఎన్నాళ్ళైందో, నాలుగు రోజులు కదండి. పాపం నాలుగు రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. ఇబ్బందిని మనం అనుకుంటామండి, మాస్టర్ అనుకోరు. అక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. మనం చూసే దృష్టితో మనం అనుకుంటాం ఇబ్బంది పడుతున్నారు మాస్టర్ అని, మాస్టర్ అనుకోరు. Master గారు భోజనానంతరము వెంటనే బాలయ్యను కనిపెట్టుటకై అతడున్న గదిలోనికి వచ్చిరి. నేనును వచ్చి తిని. వారికి వెంటనే గమనికకు వచ్చిన సంగతి ఏమనగా, రోగి శయనించిన మంచము పైన అతని వీపునకు సమీపమున్న నేను చదువుచున్న ఉద్గ్రంథము. భోజనానికి వచ్చే ముందు ఆ మంచం మీద పెట్టి మర్చిపోయి వచ్చారటండి. కనుక ఆ రోగి అటు తిరిగి పడుకున్నాడు. ఆయన పక్కనేమో ఈ పుస్తకం ఉంది, ఇటు పక్కనేమో పుస్తకం ఉంది. అసలే ఆ మంచము వెడల్పు తక్కువ. ఒకవేళ రోగి గనక ఒత్తిగిలి పడుకుంటే, అంటే ఇటువైపు అటువైపు అటు తిరిగిన వాడు ఇటు తిరిగి పడుకుంటే ప్లేస్ చాలదు, ఆ పుస్తకం అడ్డం వస్తుంది, అతనికి నిద్రాభంగం అవుతుంది. పైగా అతను కాస్త భారీ మనిషి. ఆ పుస్తకము మళ్ళీ వీళ్ళు భోజనం చేసిన వెంటనే Master గారు వచ్చి చూశారట, ఆ పుస్తకం ఉందట. Master గారటండి తత్క్షణముననే నన్నిట్లు మందలించితిరి. నీవు బిఏ చదువుచున్నావు గాని నీకు బుద్ధి లేదు, చదువు మాత్రము చాలదు. వేదాంత గ్రంథములు కూడా ఎన్నో చదివాను, ఏమి లాభము? నీవన్నము తినుచున్నావా, గడ్డి తినుచున్నావా? నాలుగు రోజులు మృత్యువుతో అనుక్షణము పోరాడి అలసిపోయిన అతడు ఇప్పుడే దేవుని దయవలన బాధ తగ్గి నిద్రలో కరిగినాడు. అతని ప్రక్కనే ఇటుగా అంత పుద్దక పెద్ద పుస్తకము ఉంచితివే.
పొరపాటున నిద్రలో అతడు తెలియక ఇటు తిరిగినచో ఆ పుస్తకము అతని దేహమునకు తగిలి అతనికి నిద్రాభంగమగును నిద్రాభంగమగును కదా. దానితో అతని పూర్వబాధ తిరగబెట్టునే. అవతలి వారి బాధను కనిపెట్టి చూడలేని బ్రతుకేలా, చదువేలా. ఇది తెలివికి సంబంధించిన విషయము కాదు, హృదయమునకు సంబంధించినది. నా గుండెలో నిద్రించుచున్న మానవత్వమును కరుణను వారు మేల్కొల్పిరి. పున్నయ్య శాస్త్రి గారు చూడండి, తను అంటే ఆయన గొప్పతనము, ఆయన చేసిన తప్పుల్ని కూడా చెప్పుకుంటూ ఉన్నారండి. నాలాంటి వాడు ఏం చేస్తాడు, నేను ఈ గొప్ప పని చేశా, ఆ గొప్ప పని చేశా అని చెప్పుకుంటాడు. నువ్వు చేసిన తప్పులు చెప్పడు. మరి ఆయన చూడండి పున్నయ్య శాస్త్రి ఆయన చేసిన తప్పులు చెప్తూ ఉన్నారు. పైగా అక్కడ మాస్టారు వైద్యము పట్ల కానీ, ఆ రోగికి తగ్గాలనేటువంటి ఆయన తపన కానీ, దాని పట్ల ఆయన శ్రద్ధ కానీ ఎంత చక్కగా ఉన్నాయి అనేటువంటివి మనకి తెలియచేస్తున్నారు. వారి మాటలతో నా గుండె చెరువాయను, నోట మాట లేదు. నా చేసిన తప్పిదము ఎంత క్రూరమో తెలియవచ్చెను. నా నైత్యము ఎరుకపడింది. వారు మందలించినందుకు రోషము బాధ కలగలేదు. నాకు మానవత్వము లేదే అని లజ్జ కలిగినది. అంతేకాదు, కాలేజీలో బిఏలో నేను మొదటి వరుసలో విద్యార్థిననియు, మార్కులలో కూడా మొదటివాడిననియు, బాల్యప్రాయముననే పురాణేతిహాసాదులు, వేదాంత గ్రంథములు, ఉపనిషదులు చదివినవాడననియు నాలో ఏమూలో దాగి ఉన్న అహంకార పిశాచముపై వేటుపడినది. కటిక చీకటిలో కాంతిరేఖ కనులకు గాననయ్యను. జ్ఞానభాస్కరుడు నా హృదయాకాశమున ఉదయింపసాగెను. Master గారి సన్నిధిలో నా జీవితమున పరమోత్కృష్టమైన ఉపదేశము పొందిన మొదటి సన్నివేశము, చివరి సన్నివేశము ఇదియే. అట్లా మాస్టారు తిట్టటం అంటే పెద్దవాళ్ళు, మహనీయులు, పరమగురువులు అట్లా అన్నారంటే అది ఎంత దీవెనో, మనం ఎంత మారవలసిన అవకాశం అవసరం ఉన్నదో మనం తెలుసుకోవాలండి. వారి చేత అట్లా అనిపించుకున్నామంటే అది ఎంత ఆవశ్యకము అంటే మనం అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకము చాలా ఉన్నది అనేటువంటిది మనం తెలుసుకోవాలి. తదనంతర కాలమున నా జీవితమున ఇంతటి ముద్ర చెరగకుండా వేసి తన ప్రభావమున నన్ను మనిషిగా నిలబెట్టి నా జీవన నదీ గమనమును విశాల విశ్వమానవతా సాగర సంగమము దిశగా మలుపు తిప్పినది ఈ సన్నివేశము. Master గారి మందలింపుకు అమ్మగారి గుండె గుభిల్లుమన్నది. నేను తప్పు చేసితినని ఆమె కెరుకయ్యే. బాలయ్య యొక్క రోగబాధ ఆమె సుకుమారమైన ఎదను కంపింపజేసినది. అయినను అంతగా శ్రీవారు నా వంటి బాలుని కఠినముగా మందలించినచో నేను తట్టుకొనగలుగుదునా అని ఆమె ఆవేదన. ఆహా, ఏమి మాతృవాత్సల్యము! అటు రోగపీడితుడగు బాలయ్య పైన కరుణ, నేను తట్టుకొనవలనను వాత్సల్యము మధురముగా ఆమె యందు ముప్పిరిగొన్నవి.
దైవ సంకల్పము వలన శ్రీవారి హృదయాంతర్గత తపన వలన బాలయ్య ప్రక్కకు తిరుగుట జరగలేదు. ఎందుకంటే పుస్తకం పక్కన పెట్టారు కదండి ఈయన, అందువల్ల ఆయన పక్కకి తిరిగితే మళ్ళీ అతనికి నిద్రాభంగం అయి ఉండేది, మళ్ళీ అతనికి బాధలన్నీ మళ్ళీ కలిగి ఉండేవి అని మాస్టర్ గారి ఇది తపన అన్నమాట. అతనేమో నిద్రాభంగం కలగలేదు, పక్కకు తిరగలేదు. తర్వాత చక్క నిన్న చిన్నగా ఆ పుస్తకం తీసేశారు. అతనికి ఎట్టి ఒత్తిడియు కలగలేదు. ఆ రాత్రి అంతయు అతడు సుఖనిద్ర చెందెను. మరునాడు రోగబాధా విముక్తి అయిన సంతోషముతో అతడు శ్రీవారికి కృతజ్ఞత తెలిపి వారి అనుమతితో నిష్క్రమించెను. గోపిరెడ్డి తోడ్పాటుతో తన వారిని చేరెను. సన్నివేశము చిన్నది వలె కానిపించును, కానీ గుణపాఠము ఉత్కృష్టమైనది. మన మనస్సులో తలంపు ద్వారమున గాని, వాక్కు ద్వారమున గాని, చేత ద్వారమున గాని ఎవ్వరినీ నొప్పింపరాదనియు, ఈ త్రికరణములతో పరహితాచరణమే కావింపవలేను అని మాస్టర్ గారి ఉపదేశము. ఎదుటివాని వేదనకు మన గుండె ప్రతిస్పందింపకున్నచో సాధన వ్యర్థము. స్వామి వివేకానందులు అనుచుండెడివారు, శంకరుని మేధ బుద్ధుని హృదయము కలిసిన మహాపురుషుడు ఉద్భవింపవలెను. ఆయన మార్గదర్శకత్వమున నూతన మా మానవ జాతి ఆవిర్భవింపవలెను. పుణ్యశాస్త్రి గారు అంటున్నారు, నాకు అనిపించినది వివేకానందులు ఆశించిన మహాపురుషులు మాస్టర్ గారని. వాస్తవమునకు స్వామీజీయు అట్టివారే, అంటే వివేకానంద స్వామి కూడా అట్టివారే. అలాగే వివేకానంద స్వామి సూచించిన మహాపురుషులు మాస్టర్ గారని నాకు అనిపిస్తుంది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకొక మాట, మనస్సులోనే పవిత్రతకు మూలమున్నది. మనస్సు పవిత్రమైనచో మాటా చేత దానిని అనుసరింపక తప్పదు. శ్రీవారు పవిత్రతకు పరిశుద్ధికి నికషోపల పరీక్షను వక్కాణించుచుండెడివారు. ఇతరులను గూర్చి చెడుగును తలచుట లేకుండవలెను. మాస్టర్ గారు చెప్పిన పరిశుద్ధత పరీక్ష ఇది. మన వద్దకు ఎవరైనా వచ్చి నీవు ఇప్పుడు ఏమి ఆలోచించుచున్నావని అడిగినచో సూటిగా యథాతథముగా వెలిబుచ్చగలిగి ఉండవలెను. అట్లా చెప్పగలిగినచో మనము సూటిగా ఉన్నట్టు. ఒకవేళ మనం ఆ సందర్భమున ఆ ప్రశ్న అడిగిన వ్యక్తిని గూర్చి అతనికి సన్నిహితులైన వారిని గూర్చి గాని చెడుగా తలచుచున్నచో ఆ సంగతిని అతనితో సూటిగా రుజువుగా వెలిబుచ్చలేము కదా. శ్రీ శారదామాత బృందావనమున శ్రీకృష్ణుని ఇట్లు ప్రార్థించినది, నాకు ఇతరుల తప్పులు తట్టకుండునట్టి వరమిమ్ము. ఇతరులలో ఉన్నటువంటి తప్పులు అవి అసలు నాకు తట్టకూడదయ్యా, ఇతరులలో ఉన్నటువంటి తప్పులు, ఆ వరం నాకు ఇవ్వు అని శ్రీ శారదామాత బృందావనంలో శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించిందటండి. ఒక కథ ఉన్నది. ఒకడు ఒక అందగత్త అయిన స్త్రీని తన కన్నులతో వీక్షించి మోహమునందెనట. ఆ తర్వాత అతడు పశ్చాత్తప్తుడై తర్వాత తప్పు తెలుసుకున్నటండి. ఏమని చేశాట, నా కన్నులు పాపం చేసినాయి కాబట్టి బాధతో వానిని పెకిలించిన, కన్నులు తీసేసుకున్నట్ట బాధతో. ఈ కథ ఎంతవరకు యథార్థమో కానీ Master గారు మాత్రము ఈ చేష్టను ఖండించిరి. ఎందుకు ఖండించారు అని అంటే కనుక, లోపము మనసులో ఉన్నది కానీ పాపము కన్నులలో ఏ పాపమున్నది? శవము కన్నులు ఈ దృష్టితో వీక్షింపలేవు కదా. కన్నులు పెకలించుకున్న మాత్రమున లోని కాలుష్యము ఎట్లు అంతరించును? ఇచ్చట కావలసినది అంతఃశుద్ధి. కొందరు నా మనస్సు పవిత్రమైనది, నిష్కలంకమైనది, నిష్కపటము నిర్మలమైనది, వాక్కు మాత్రము పరుషము, నేను సత్యమును కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేదనని స్వోత్కర్షతో హుంకరించుచుందురు. Master గారు వీరిని ఒక వేశ్య వద్దకు వెళ్ళి నీవు వేశ్యవు అన అనవచ్చునా? మనం ఒక వేశ్య వద్దకు వెళ్ళి వేసి నువ్వు వేసేవి అని అనవచ్చునా అనలేం కదా, అనకూడదు కదా అంటూ ఉన్నారు. అట్లాగే ఒక హంతకుడి దగ్గరికి వెళ్ళి నువ్వు హంతకుడు అనగలవా అనలేం కదా. మన మనస్సు కలుషితమగును కదా. పైగా సత్యభాషణ వ్యాజమున ఇతరులను నొప్పించు హక్కు ఎవరికి లేదు. ఈ సృష్టిలో ఎవరు ఎవరినీ నొప్పించరాదు. నీవు సత్యమును పలుకుటకై ఒక కుండ పగులనక్కర్లేదు అని శ్రీవారు చమత్కరించిరి. కొంతమంది అంటుంటారు కానీ నేను కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతా అని. అయ్యా నువ్వు సత్యం చెప్పటం కోసం కుండెందుకు పగలటము అని అంటున్నారట మాస్టారు. సత్యమును ప్రియముగా పలకవలెను, అప్రియమైన సత్యమును పలకరాదు. ప్రియము గదాయని అసత్యము పలకరాదని మనువు చెప్పిన ఉపదేశమును శ్రీవారెప్పుడునూ గుర్తు చేసేటివారు. నరులు నాలుగు విధములని చెప్పేటివారు. మనుషులు నాలుగు విధాలటండి. ఇది అది వరకు కూడా ఒకసారి చెప్పుకున్నాం మనం, మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా విందామండి ఈ నాలుగు రకాలు ఏంటో. మొదటి తరగతి వారు మేధయు హృదయము రెండూ కలిగిన వారు. మేధా హృదయము అని ఇక్కడ రెండు ఉన్నాయండి. మేధ హృదయము, హార్ట్ సెంటర్, మైండ్ సెంటర్ అంటాం మనం ఇంగ్లీష్లో వీటిల్ని. కనుక మేధస్సు హృదయము రెండు ఉన్నాయి అనుకుందాం. మొదటి తరగ మొదటి తరగతి వాళ్ళట మేధా హృదయము రెండు ఉంటాయి వీళ్ళకి. మేధస్సు ఉంటుంది, చక్కటి హృదయము ఉంటుంది. వీరు తమ మేధను లోకహితమునకై వినియోగింతురు. అయితే మేధా హృదయం రెండు ఉంది కాబట్టి వీళ్ళు తన మేధస్సును ఏం చేస్తారు? లోకహితానికై వినియోగిస్తారట. రెండవ తరగతి వారు హృదయం ఉండి మేధ లేని వాళ్ళు. హృదయం ఉంది వీళ్ళకి, మేధ లేదు, పాపం మేధస్సు లేదండి.
వీరు అమాయకులైన పల్లెజనులు, కర్షక కార్మికులు. వీరు చేతనైనంతలో లోకసేవన ఆచరింతురు. వీళ్ళు అమాయకులైన ప్రజలండి, హృదయం మంచిది పాపం, కాకపోతే మేధస్సు ఉండకపోవచ్చు. వీరి వల్ల వీళ్ళు కూడా వాళ్ళకి చేతనైనంత లోకసేవ చేస్తారు. మూడవ తరగతి వారు హృదయము లేని వారై మేధ మాత్రమే కలవారు. వీరు తమ మేధతో వరులకు హాని చేయువారు. హృదయం లేకుండా మేధస్సు ఉంటే ఏం లాభం అండి? ఏం చేస్తారు వీళ్ళు? వాళ్ళు తన మేధస్సుతో ఇతరులకు హాని చేస్తారు వాళ్ళ తెలివితేటలతో. నవీన సమాజమున వీరి సంఖ్య అధికమైనది. మా పిల్లలు మేధావులనియు తల్లిదండ్రులు మురిసిపోవచ్చున్నారు. పూర్వతరము వారి కంటే ప్రస్తుత తరము వారు ఎక్కువ మేధ కలవారిని కొందరు మెచ్చుకొనుచున్నారు. కానీ ఈ మేధ హృదయము లేక దుర్వినియోగమై లోకమునకు వినాశనమును నరజాతికి విధ్వంసమును తెచ్చిపెట్టును. రావణాది రాక్షసులను మహామేధావులే. హృదయమే లేని వారై జగత్తును విధ్వంసమునర్చిన వారైరి. Master గారు తరచూ తమ ఆవేదనను ఇట్లు వ్యక్తము చేసిరి. విద్యాలయ సభలలో విద్యార్థులు గొప్పవారు, ధనవంతులు, విజ్ఞానులు, అధికారులు, పాలకులు కావలిననియే ఉపాధ్యాయులు పెద్దలు ఆశించుతున్నారు. కానీ సంఘమునకు ఉపకరించు సహృదయము కలవారు కావలినని ఆశించుటలేదు. కావుననే తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు అవిధేయులుగా పిల్లలు తయారగుతున్నారు. ఇక నాలుగవ తరగతి వారు, మూడు కేటగిరీస్ చెప్పుకున్నామండి. థర్డ్ ఫోర్త్ కేటగిరీ వాళ్ళు, వాళ్ళట మేధా హృదయం రెండు ఉండ వీళ్ళలో. వీళ్ళు ఏం చేస్తారు? ఒట్టి ఆహార నిద్ర భయమైదునాథుల ప్రధానంగా జీవితం గడుపుతారు వీళ్ళు. వీరు తమోగుణ పూర్ణుడగు కుంభకర్ణుని సోదరులు. నేను ప్రతి చిన్న విషయముకును కంగారు పడుచుండెడివాడను. పరీక్షల ముందు మరియు మరియు అధికము. పరీక్షల ముందు ఈ కంగారు అనేటువంటిది ఇంకా అధికమయ్యేదిట. పైగా ఆందోళన కలిగిన సందర్భమున నాకు ముందుగా మల విసర్జనకు పోవలేను అని అనిపించేది. పరీక్షకు పోవు ముందు ఇది తప్పనిసరి. ఇది గమనించి నాకు అర్జెంటం నైట్రికం వాడనగుననిరి. ఖచ్చితముగా అప్పుడు ఆ మందు యొక్క శారీరక గుణదీపికను పఠించుచుండిరి. ఆ సమయమున నా ఈ లక్షణమును గమనించిరి. కానీ నాకు దానిని వాడలేదు. వేదనా సముదాయమును బట్టి నాకు అంతకుముందు పల్సటిల్లా వాడి ఉన్నారు కదా. అదియును కాక ఆ కాలమున తరచుగా నాకు మందులు వాడేటివారు కాదు. మందుల జోలికి పోకుండా తన అనుగ్రహమునే సూటిగా ప్రయోగించి కాపాడిరి. స్వస్తి. వాసుదేవా.